నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రజల సొమ్ములను పండుగ కానుకల పేరుతోటి ప్రభుత్వాలు ఇస్తుంటాయి కదా, అట్లా కానుకలు ఇయ్యొద్దు అని ఆర్డర్ వేసింది కేంద్ర పైసల శాఖ. కితకితలు పెట్టుకొని మరి నవ్వాల్సిన జోకులు ఎక్కనే అనిపించింది ముచ్చటిన్నాక. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర కుంభమేళా తర్వాత అంతమంది వచ్చే జాతర ఏదన్నుందా అంటే అది మన మేడారం జాతరనే. వనదేవతలకు పబ్బతి పట్టే మహా జాతర మన మేడారం జాతర. అంత గొప్ప జాతరలో ఇప్పటికీ సౌలతులేం సక్కగుండానే ఉండవు. అయితే అది గతం. అచ్చే జాతర నుంచి అట్లుండదంటుండు మన సీఎం రేవంత్ రెడ్డి సారు. అగో గట్లెందుకంటారా, చూసిరా పోరి ముచ్చటేందో.
ఇంటిరా ఈ ముచ్చట ఇక మన మేడారం ఆలతు మొత్తం పురాగా మార్చే పని ముంగటేసుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. నిన్న పనివాడ హెలికాప్టర్ల మేడారం పోయి ఆ కార్యానికి శంకుబండవాత వచ్చిండు. ఇప్పుడు సమ్మక్క సారక్క పగిడిద్దరాజు గద్దెలు ఇట్లున్నాయి కదా, ఇక వచ్చిపోయే తొవ్వలు కూడా అంత ఇరికిరికే ఉండే. ఇక తొవ్వలన్నీ ఎడల్పు చేసి తల్లుల గద్దెలకు కొత్త శోభ తీసుకురాబోతున్నారట. ఇట్లా చూసిరా మేడారం గద్దెల ఆలతు మొత్తం మారినాక ఇట్లుండబోతున్నది అన్నట్టు. ఇప్పుడున్న మెయిన్ గేట్ ఉన్నది కదా, ఇక అది తూర్పు దిక్కున్న గేట్ను నలభై ఫీట్ల ఎడల్పు చేసి కొత్త గేటు పెడతారట. ఇక అట్లనే నాలుగు దిక్కుల వచ్చేతందుకు నాలుగు గేట్లు దర్శనం చేసుకున్నాక ఏటోళ్ళు అటు వెళ్ళిపోయేటట్టు మళ్ళీ నాలుగు గేట్లు అటు దిక్కు పెడతారట. ఇక గద్దెలను కూడా మొదలు సమ్మక్క గద్దె, సారక్క గద్దె, పగిడిద్దరాజు గద్దె, గోవిందరాజు గద్దెలను ఒకటే వరుసలో పెడుతున్నారు ఇట్లా. ఇక కన్నెపల్లి కా నుంచి మేడారం గద్దెల దాకా తొవ్వున్నది కదా, ఇక దాన్ని ఇప్పుడు డబుల్ రోడ్డు చేస్తారట. అట్లనే జాతరలో ఎటు చూసినా కాకతీయ కాలం నాటి తోరణాలే కానొచ్చేటట్టు కమాన్లు పెట్టిస్తున్నారు. అన్ని కూడా గ్రానైట్ రాళ్లతోటే పెడతారట. ఇక ఈ కార్యం షురు చేస్తే అందుకే మేడారం వచ్చిండు సీఎం సారు. ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులంతా సీఎం సారును ఎదుర్కొన్నారు. ఇక రేవంత్ రెడ్డి సారు తల్లులకు బంగారం మొక్కు పెట్టి అటెంక తల్లుల గద్దెల కాడ ఎత్తు బంగారం జోకిచ్చి మొక్కులు అప్పచెప్పిండు. అగో ఎత్తు బంగారం జోకిస్తే అరవై ఎనిమిది కిలోల వజన్ దూగిండు సారు. ఇక గద్దెల చుట్టూ అంతా కళ్ళ తిరుగుతుంటే ఆఫీసర్లు సీతక్క దగ్గరుండి సారుకు ఏదేది ఏడేడ రాబోతున్నదో అన్ని చెప్పుకురాబట్టిరు. సారు కూడా ఆఫీసర్లకు ఇంజనీర్లకు మంచిగా సలహాలు సూచనలు చెప్పబట్టిండు. ఇక ఈ కార్యం కాగానే ఆన్నే మీటింగ్ పెట్టి
ఈరోజు సమ్మక్క సారలమ్మ గద్దెల మరియు ప్రాంగణ అభివృద్ధి పునర్నిర్మాణ కార్యక్రమము జీవితంలో వచ్చిన గొప్ప అవకాశం. ఈనాడు నాకు మా సీతక్కకు ఒక అరుదైన అవకాశం. సమ్మక్క సారలమ్మ గద్దెలు మరియు ప్రాంగణ పునర్నిర్మాణం ఈ జన్మలో దక్కిన గొప్ప గౌరవం.
ఇక మేడారం ఆలతు మార్చే కార్యం నా చేతుల మీదకెళ్ళి చేసుడు నా అదృష్టం అనుకొచ్చిండు సారు. మేడారమే కాదు, అటు యములాడ రాజన్న గుడి ఆలతు మార్చే కార్యం కూడా చేపిస్తున్నాడు సారు. కానీ సీఎం సార్ను చూడురి, ఓ దిక్కు యంగ్ ఇండియా స్కిల్డ్ స్కూల్స్ అని అటు బళ్ళు దేవుళ్ళ కోసం ఇటు గుళ్ళు, పబ్లిక్ కోసం మూసీ నది ముఖ చిత్రాలనే మార్చే పని గట్టి కంకునేమే కట్టుకున్నాడు పో.
మా ఇంట్లో కోడిగుడ్ల కూర వండినప్పుడు నాకు చిన్న కోడిగుడ్డేస్తే పెద్ద లొల్లి పెడుతుండే. ఆగో తమ్మునికెందుకు పెద్ద కోడిగుడ్డు వేసినావు, నాకెందుకు చిన్న కోడిగుడ్డు వేసినావు అని మా అమ్మ మీద పెద్దగా గుడ్లు తెరిస్తే ఇక మా అమ్మ దొడ్డు కట్టెందుకొని ఉరికొచ్చేది. గట్లుండే మా డెడికేషన్ గుడ్డు కోసం. సేమ్ కోడిగుడ్ల కోసం మా ఇంట్లో చౌడాలవుతున్నట్టే బయట కూడా అయితే ఎట్లా అనుకున్నాం. కానీ అబ్బో రాజకీయాల్లో కూడా చిన్నగా లేవు కోడిగుడ్ల చౌడాలు.
కోడిగుడ్డు ఏంది, దాని వ్యాసార్థం ఏంది, దాని చుట్టుకొలత ఏంది, దాని నిర్దిష్ట ఘనపరిమాణం ఏంది, దాని నైసర్గిక స్వరూపం ఏంది, దాని ఎత్తు ఎంత, దాని బరువు ఎంత, దాని వైశాల్యం ఎంత, దాని వ్యాసార్థం ఎంత, అది గోళాకారంలో ఉన్నదా స్తూపాకారంలో ఉన్నదా, కోడిగుడ్డు పరిణామ క్రమశాస్త్రం ఏం చెప్తున్నది అని అడుగుతున్నాడు నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న. అంగన్వాడీలు సర్కారు బల్లల్లా చిన్న చిన్న కోడిగుడ్లు ఇచ్చి కాంగ్రెస్ వాళ్ళు దుడ్లు బాగా కమాయిస్తున్నారని కనుగుడ్లు పెద్దవి చేస్తున్నాడు అన్న.
కోడిగుడ్లు పెట్టారు, కోడిగుడ్లు ఇచ్చే కలెక్టర్ గారికి ఇచ్చేసినట్టున్నాము. అరవై డెబ్బై గ్రాముల కోడిగుడ్డు ఉండాలంటే ఇలా నలభై గ్రాముల కోడిగుడ్డు పెడతారు పిల్లలకి.
ఇంటిరా కోడిగుడ్డు ఎట్లా వలిగిందంటే చెప్పొచ్చు, కానీ గుడ్లు చిన్నగా ఎందుకు వస్తున్నాయంటే ఏం చెప్తాం? కాంట్రాక్టరు కాంగ్రెస్ లీడర్లు పొదిగి పెడుతున్న గుడ్లు కాదా, కంప్యూటర్ల డిజైన్స్ను కస్టమైజ్ చేసి ప్రింట్లు కొట్టేటివి కూడా కాదు. కోడి ఏజు, దాని బ్రీడు, దానికి పెట్టే దానా, దాని ఎత్తు, దాని బరువు, దాని ఆరోగ్య పరిస్థితి బట్టి గుడ్లు పెడుతుంటాయి కోళ్ళు. కోడి ఏజ్ పెరుగుతుంటే గుడ్ల సైజు కూడా పెరుగుతుంటుంది కొన్ని జాతులలో. కోడి కుసకుసున్న వాతావరణం దానికి తగ్గట్టు లేకున్నా కూడా గుడ్డు చిన్నగానే ఉంటుందని అటు పౌల్ట్రోళ్ళు కూడా చెప్తున్నారు. ఫారం గుడ్లు పెద్దగా ఉంటే పిరం ఉంటే అదే చిన్న గుడ్లు ఉన్నాయనుకోరి అగ్వ కొని పెద్దగా దోస్తున్నారని అధికార పార్టీల మీద సింధులు దొక్కుతున్నాడు అరవింద్ అన్న. ఇట్లా
పోల్ట్రీ ఫామ్లలో తీసుకొచ్చి గండ్ల కూడా కరప్షన్ ఏనా మీ ప్రభుత్వంలో? ఇంకా పిల్లగాళ్ళ కోడిగుడ్డు, గర్భిణీల కోడిగుడ్లు వాళ్ళకి పెట్టేది కేంద్రం నుంచి వస్తుంటే అవన్నా చక్కగా పెట్టుకోరా? అందులో కూడా స్కాములు కావాలన్నా మీకు?
ఈ కథ గమ్మతే ఉన్నది. కోళ్ళ ఫారం పోయి అధికార పార్టీలో గుడ్లు ఏరి ట్రేలర్లో పెట్టిస్తున్నట్టు గట్ల తిడతావేందా నువ్వు?
నైన్త్ టెన్త్ ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే నైన్త్ టెన్త్కి కేంద్రం ఇయ్యదు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అది పే పేమెంట్లు లేవు. ఇక నైన్త్ క్లాస్కి వచ్చినోడు కోడిగుడ్లు తినద్దు, ఇక బంద్ చేయాలి.
పాపం కోడిగుడ్లు చిన్నవి పెడుతున్నారని అన్న బ్లడ్ మరిగిపోతున్నట్టున్నది. గాంధీ తాత ఉప్పు సత్యాగ్రహం చేసినట్టు అరవింద్ అన్న పిల్లల ఫుడ్డుల బిగ్గు గుడ్డు ఉండాలని గుడ్డు సత్యాగ్రహం చేస్తట్టున్నాడు కదా. మీకు ప్రోటీన్ ఫుడ్ ఇస్తున్న మా గుడ్ల సైజులకు వంకలు పెట్టి మమ్మల్ని డిస్క్రిమినేషన్ చేస్తారా? ఇది మా ఫారం కోళ్ళ బ్రీడ్కే అవమానం అన్నట్టు కోళ్ళు కూడా ఫీల్ అయితే మొదటికే మోసం రాగల అన్నో. మరి చూడాలి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ నడుమైతున్న ఈ కోడిగుడ్ల ఫైటింగ్ ఎందాక పోతుందో.
పదమూడేళ్ల వయసులో పిల్లగాళ్ళు ఎట్లుంటారు వాళ్ళ, డాడీ డాడీ నాకు సైకిల్ కొని డాడీ అని అడుగుతారు. లేదంటే డాడీ లైసెన్స్ లేని ఎలక్ట్రిక్ స్కూటర్ కొని డాడీ అని జిద్దు చేస్తారు. కానీ ఈ ఆఫ్ఘనిస్తాన్ నుండే పదమూడేళ్ల పిల్లగాడు ఏకంగా జస్ట్ టైం పాస్కు విమానం ఎక్కి ఏం కథ వేసిండో చూస్తే ఈడు పదమూడేళ్లకే విమానాలకి ఇట్లా చేస్తే పాతికేళ్లకు ప్రపంచాన్ని చుట్టేస్తాడు అనుడు పక్క.
మిషన్ ఇంపాసిబుల్ సినిమాలో టామ్ క్రూజ్ చేసిన విమానం స్టంట్ రియల్ కానీ ఈ పిల్లగాడైతే నిజంగానే కదిలే విమానం ఎక్కి పెద్ద స్టంటే చేసిండు. అది కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఢిల్లీకి వచ్చే విమానం ల్యాండింగ్ గేర్ కాడ కూర్చొని. విమానం లోపటెక్కితేనే అది ఎగురుతుంటే కొందరికి గజగజమంటది. అసొంటిది ఈ పోరడు ల్యాండింగ్ గేర్ కాడ కూర్చొని అంతెత్తున ఎగురుతున్న విమానంలా భయపడకుండా బాజాప్తా బజాయించిపోయిండు. విమానం కాబూల్ నుంచి ఢిల్లీలో దిగినాక గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదా, ఇక విమానంలో చెత్తను సాఫ్ చేస్తేందుకు పోయిరట. ల్యాండింగ్ గేర్ కాడ మంచిగా కూర్చొని కనిపించిండట ఈ పోరడు. రే ఎవర్రా నువ్వు గీడేం చేస్తున్నావు అని అడిగితే మాది ఆఫ్ఘనిస్తాన్ కాబూల్ అని చెప్పిండట. మరి ఈడ కూర్చొని ఏం చేస్తున్నావురా అంటే నేను ఈడ కూర్చొని ఆడ నుంచి ఈడదాకా వచ్చినా అని చెప్పే వరకు సిబ్బందుల ఫ్యూజులు అవుట్ అయిపోయినాయట. అరే గట్లెట్లా వచ్చినవురా అయ్యా అని పరిచయం అయిపోయారు. అట్లెందుకు చేసినవురా వారి అని అడిగితే జస్ట్ ఫర్ ఫన్ టైంపాస్కి వచ్చినా అని చెప్పే వరకు వాళ్ళ తలకాయల భూచక్రాలు గిర్రున తిరిగినంత పనైందట. నీ పోరని పీసునే కొడుతూ నీ పోరని ముక్కుల తొక్కు, టైంపాస్ కోసం విమానం గేరు కాడ కూర్చొని వస్తావురా వారి, ఏం చెడుగున్నవురా భయ్ అని చెప్పి పోరని అంగిజేవుల బాంబులు గీములు ఏమైనా పట్టుకొచ్చిండు, అసలు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిండు, విమానంలో బాంబు గిన ఏమైనా పెట్టినావురా వారి అని చెప్పి వాడు చెప్పేది నిజమేనా అని ఆన్ని చెకింగ్ చేసుకున్నారట. ఇక పోరడు చెప్పింది నిజమే అని నిర్ధారణ చేసుకొని ఇక మళ్ళీ అదే విమానంలో ఆఫ్ఘనిస్తాన్కు వాపసు పంపిర్రు. చూడురి విమానం బయట కూర్చున్నాడు అంటే ఎంత డేంజర్ ఉంటుంది. మీదికి పోయినాక ఆక్సిజన్ గాలి ఉండదు, గడ్డగట్టే చలి ఉంటుంది, బుయ్య బుయ్య మోతలు మోగే సప్పుడు ఉంటుంది. అవన్నీ తట్టుకొని జడవకుండా గట్టి పట్టు పట్టుకొని ఆరాంసే కూర్చున్నాడు అంటే ఏం తెగింపు ఉన్నది పోరంది. కాబుల్ ఎయిర్పోర్ట్లో కంచె దాటుకొని వచ్చి ఎట్లయితే గట్లే అని ఇట్లా కూర్చున్నాడట. ఇక ఇప్పటి నుంచి విమానంలో సీట్లు లేకుంటే మన విమానం కంపెనీ వాళ్ళు ఆటోలో ఎక్కించినట్టు ల్యాండింగ్ గేర్ కాడ కూడా కూర్చోబెట్టి ఎక్కించి పంపిస్తుండొచ్చు పోరి. ఇక ఈ వయసులోనే వీడు ఇంత సాహసం చేస్తే పెద్దగా అయినాక ఏకంగా పార్కింగ్ పెట్టిన విమానాన్ని స్టార్ట్ చేసి ఆట ఆడుకుండొచ్చు అని ఇక తీరొక్క తీరులా కామెంటింగులు చేయబట్టిర్రు పోరని గడుస్తానని చూసిన వాళ్ళు.
తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి సారుకు ఎవరన్నా ఎదురు పోతే వాళ్ళకే రిస్కు, ఆయన ఎవరికన్నా ఎదురొచ్చినా కూడా వాళ్ళకే రిస్కు. అగో గా తీర్ల వార్నింగ్లు ఇస్తుంటాడు సారు. సౌండ్ చేయకు కంఠం కోస్తా అని బాలయ్య సారు సినిమాలో చెప్పే డైలాగులన్నీ బయట ప్రభాకర్ రెడ్డి సారు ఊకే ఊకే చెప్తుంటాడు. ఇక అదే అలవాట్ల మీడియా వాళ్ళ ముంగటికొచ్చి నా గురించి ఇష్టం వచ్చినట్టు రాస్తే మీకు నెక్స్ట్ బర్త్డే ఉండదని వార్నింగ్ ఇచ్చిండట. గా ముచ్చట అరుచుకున్నదాం పారి.
జల్సా సినిమాల విలన్ దామోదర్ రెడ్డి విలేకరులకు వార్నింగ్ ఇచ్చినట్టే ఇచ్చి పడేసిండు కదా జేసీ ప్రభాకర్ రెడ్డి సారు. తాడిపత్రిలో ఉద్రిక్తత అని టీవీలలో వార్తలేస్తే మీ ఇంటికి వచ్చి నేను చేసేది ఉద్రిక్తత అవుతుంది ఖబర్దార్ అని ఇట్లా విలేకరులకు కులాసాగా వార్నింగ్ ఇచ్చిండు సారు.
నా మున్సిపాలిటీ గురించి దేశంలో అందరికి తెలుసు, ఆయనకు కూడా బాగా తెలుసు. ఒక ప్రెస్ వాళ్ళకు ఒక పేపర్ వాళ్ళకే తెలియదు. పొద్దున ఉద్రిక్తత ఉద్రిక్తత అని మానుకోండి, నేను మీ కాడికి వచ్చి ఉద్రిక్తం చేయాల్సి వస్తుంది.
పోలీసు వాళ్ళు నేను చెప్పినట్టు ఇంటలేరని నిన్న మంచం మీద వండుకొని నిరసన చేసిండు కదా. అదిగాక ఈ నడుమ రోజుకో కార్యం పెట్టుకొని అయితే ప్రతిపక్షం వాళ్ళ మీద లేదంటే ఆఫీసర్ల మీద సారు నిత్యం కోపాల హోమాలు చేస్తున్నాడు. మరి అట్లా రోడ్డు మీదకి వచ్చి ఆఫీసర్లకు వార్నింగ్లు ఇచ్చుకుంటా ప్రతిపక్ష నాయకులకు వార్నింగ్ ఇచ్చుకుంటా తిట్టుకుంటున్నప్పుడు జేసీ సారు శాంతి ప్రవచనాలు చెప్తున్నాడు, వ్యక్తిత్వ వికాస తరగతులలో శిక్షణిస్తున్నాడని చెప్పాలి కానీ లొల్లైంది ఉద్రిక్తత అని వార్తేస్తారా చెప్పురి? తిట్టుకున్నా తన్నుకున్నా వార్నింగ్లు ఇచ్చిన ప్రశాంత వాతావరణంలో తాడిపత్రి స్వర్గాన్ని తలపిస్తున్న తాడిపత్రి అని వార్త వేయాలి కానీ ఉద్రిక్తతలని వార్తలు వేస్తే సారన్నట్టు తప్పే కదా. ఏం వార్తలు రాయాలి, ఎట్లా వార్తలు రాయాలన్నది విలేకరులంతా రోజు గంటసేపు ప్రభాకర్ రెడ్డి సార్ తన ప్రైవేట్ ట్యూషన్ చెప్పించుకోవాలి.
ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలుసా నీకు? రా, ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలుసా నీకు? తెలుసా? ఎన్ఈడబ్ల్యూఎస్ అంటే తెలుసా నీకు? తెలుసా? నేర్చుకో.
లేకుంటే ప్రభాకర్ రెడ్డి సార్ కోపం వచ్చింది, ప్రతిపక్ష నాయకుల మీద నిరసన చేస్తున్నాడు, ఆందోళన చేస్తున్నాడు అని వార్తలు వేస్తే మనుషులకు వచ్చినట్టే తాడిపత్రి టైగర్ కూడా కోపం వస్తుంది కదా అని అనుకుంటున్నారట ఈ సంగతి ఎరుకైన తాడిపత్రి జనం.
ఉద్రిక్త అంటే మీ ఇళ్ళ కాడ వచ్చి కొడతా, అదే ఉద్రిక్తత. మా ఊర్లో అది లేదు.
ఆంధ్రాలో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే అందరికీ ఆపత్కాలంలో గన్నులు వాడుడు ఎట్లా, నేరస్తులు తప్పించుకున్నప్పుడు గన్నులు గురి పెట్టడం ఎట్లా అని మళ్ళోసారి ట్రైనింగ్ చేయాల్సిన తక్షణ అవసరం ఉంది అనిపించబట్టింది. ఎందుకంటారా, మొన్నటికి మొన్న చోడవరం సబ్ జైల్లో ఇద్దరు ఖైదీలు జైలు వార్డెన్ల నెత్తి వలగొట్టి దర్జాగా పరారయ్యారు. ఇగో ఇయ్యాల కూడా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కూడా గట్నే పోలీసు వాళ్ళకు టోకరా ఇచ్చి ఎస్కేప్ అయిండట.
యూరియా కోసం లైన్లలో నిలుసున్న రైతులను కొట్టుడు తిట్టుడు, రోడెక్కిన నిరసనకారుల మీద లాఠీలు ఇరగొట్టే శ్రద్ధల ఇసవంతన్న ఖైదీల మీద విడతలేనట్టున్నారు పోలీసోళ్ళు. లేకుంటేంది ఇరవై రోజులలో రెండు జాగాల చేతిల తుపాకులున్న పోలీసోళ్లను కొట్టి ఉత్త చేతులతోటి ఉన్న ఖైదీలు వారిపోవుడు చూస్తుంటే చాలా మంది గట్లనే అనిపిస్తున్నదట. తిందామని ఆగిన కాడ పోలీసోళ్ళకు మస్కా కొట్టి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ అంటోడు గిల్లు అయిపోయిండు గిట్లా. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ కోర్టుకు తీసుకొచ్చి మళ్ళా రాజమండ్రి సెంట్రల్ జైలుకు బత్తుల ప్రభాకర్ అనే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గారిని తీసుకపోతుంటే హైవే మీద దావా పక్కకు ఏమన్నా తిందామని బండి ఆపిరట పోలీసు వాళ్ళు. గన్నులు పక్కకు పెట్టి వాళ్ళు తింటుంటే ఇదే మోకా అనుకుని ఆడికించి పరారయ్యిండు ఖైదీ ప్రభాకర్ గాడు. మొత్తం రెండు రాష్ట్రాలలో నలభై రెండు కేసులు ఉన్నాయట ఈ క్రిమినల్ గాని మీద. అప్పట్లో ప్రిజం పబ్బుల గన్నుతోటి కాల్చిండన్న కేసు అయింది చూడురి, అది కూడా ఇగో ఈ మూత వరి చేసింది. రెండు సార్లు జైలుకెళ్ళి తప్పించుకొని పారిపోయిన ట్రాక్ రికార్డు కూడా వాని సొంతం ఉన్నది. అసొంటి డేంజర్ గాన్ని తీసుకపోతున్నప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలి, ఎంత టైట్ సెక్యూరిటీ ఉండాలి, ఏం కథ. కానీ పోలీసు వాళ్ళు మనకు మస్కా కొట్టిపోయేంత సీను వీనుకుంటుందా అనుకొని లైట్ తీసుకున్నట్టున్నారు. అలవాటైన తీరులో వాళ్లకు అలవిదా చెప్పి వాడు ఉడాయించిపోయిండు. ఇక కడుపు నిండా తిని బే అని తేన్పులు తీసుకుంటూ వచ్చి చూసే వరకు వాడు కనవలేదు. ఇక ఏమున్నది, ఇక్కడ ఒక ఖైదీ ఉండాలి ఎక్కడన్నా చూసిరా, ఇక్కడ ఒక ఖైదీ ఉండాలి ఎక్కడన్నా చూసిరా అని సపాట్లు కొట్టుకుంటూ అందరిని అడిగిరట. ఇక ఆడు దొరకడానికి ఫిక్స్ అయిపోయి పెద్ద ఆఫీసర్ల మతలావిచ్చిర్రు. దీంతో ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ జిల్లా పోలీసు వాళ్ళు ఆ దొంగోని కోసం ఇప్పుడు జల్లెడ పడుతున్నారు. చేతిలో ఖైదీలు ఉన్నప్పుడు లాపర్వతోటి ఉంటారా, మీరెట్లా పోలీసులు అయ్యారని ఎస్పీ సార్ ఇద్దరు ఏఆర్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసిండు. ఖైదీ గారు వారిపోతున్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు గన్నులు వాడాలన్న సోయి మరిచినట్టున్నారు. మరి యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబడ్డ రైతుల మీద లాఠీలు వాడి లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తామనుడే కాకుండా చేతులున్న నేరగాళ్లను తప్పించుకోకుండా చూడురి సార్. చోడవరం సబ్ జైల్లో వార్డర్ల నెత్తి వాళ్ళ కొట్టి ఇద్దరు ఖైదీలు ఆరిపోయారు మొన్నట్లనే. ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ మస్కా కొట్టి ఇంకోడు తప్పించుకున్నాడు.
అంటే ఏపీ పోలీసు వాళ్ళ చేతికి దొరికిన దొంగలు తప్పించుకున్నాడు డెడ్ ఈజీ అని దొంగలు స్వేచ్ఛగా ఫీల్ అయ్యే అవకాశం కల్పిస్తున్నారా ఎట్లా? హోంమంత్రి అనితక్క మీకు ఈ ముచ్చట్లు తెలుస్తలేనట్టున్నాయి, చూసుకోరి జరా అని అంటున్నారు ఈ సంగతి ఎరుకైన పబ్లిక్.
చలో ఇక ఇప్పుడు మన ఆస్థాన వార్తా పోషకులు గదే చోరకళా శిఖామణుల వార్త చెప్పుకుందాం. ఇక అసలే ఇప్పుడు పండగ సెలవులు నడుస్తున్నాయి కదా, ఇక ఇక ఇండ్లకు తాళం పెట్టి ఇంటిల్లాదులు ఊర్లకు పోతే ఇవే మనకు శుభ గడియలని దొంగలు మస్తుగా తిరుగుతున్నారు.
పండుగ సెలవులను మించిన శుభగడియలు దొంగలకు ఏముంటాయి? బళ్ళకు సెలవులు ఇచ్చిర్రు కదా అని ఇండ్లకు తాళాలు వేసి చాలా మంది అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి పొరగాళ్ళను దోలుకొని పోతున్నారు. ఇక ఇదే మనకు అమృతకాలం అని దొంగలు ఇట్లా బ్లాంకెట్లు వేసుకొని బయలుదేరుతున్నారు. అర్ధరాత్రి బ్యాగులు చదువుకొని పోతున్నారు. ఖమ్మం సిటీలో ఉన్న వైఎస్ఆర్ కాలనీలో దొంగల కథ చూడురి ఎట్లున్నదో. ఒక్కొక్క ఇల్లు కాదురా షేర్ ఖాన్ కాలనీలో ఉన్న అన్ని ఇండ్లు ఒకటేసారి దోద్దామని ఆరు ఇండ్లలో పడి అందిన కాడికి దోసుకపోయారు. ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతా సీసీ కెమెరాలలో రికార్డ్ అయిపోయింది. ఎనిమిది మంది దొంగలు వీళ్ళ ఇంట్లో దొర్రి ఇల్లంతా టార్చ్ లైట్లు పట్టుకొని లెంకిరు. అరే నా ఫోన్కు ఛార్జర్ లేదురా, మంచిగా ఛార్జర్ దొరికిందని ఒకడు, అరే ఇదేదో మంచిగున్నదిరా అని దొరికిన వస్తువును దొరికినట్టు మూలగట్టుకొని ఎసుకపోయారు. ఇక ఇల్లంతా బొంగురం లెక్క తిరుక్కుంటా బంగారాన్ని కూడా దోషిరు. చీచి వీళ్ళేం పిసినారోళ్ళు ఉన్నారా, ఇంట్లో పైసలు బంగారం ఉంచుకోరా, వీళ్ళేం మనుషులురా, దొంగలు వస్తే ఏం తీసుకపోతారన్న సోయి కూడా లేదు వీళ్ళకు. వెరీ నాస్టీ పీపుల్ ఉన్నారని ఫీల్ అయిపోయారో ఏందో గానీ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఇట్లా బయట పడేసిపోయారు. మరి ఇంకో ఇచ్చంతరం ఏంటంటే పగబట్టిర్రో పర్సనల్గా తీసుకున్నారో కానీ పోలీస్ కానిస్టేబుల్ ఇల్లును కూడా పోతం పెట్టిర్రు. ఇక గీళ్ళింట్లోనైతే మనుషులు ఉండగానే బ్యాగులో దాచిన పైసలను లూటీ చేసిపోయారట.
అయితే ఇక్కడ బట్టల బ్యాగ్ పెట్టినాం. అయితే ఎవరైనా చూసేసరికి మా ఆయనకి చూస్తే మా ఆయన పక్కనే ఉండు. అయితే మా అమ్మ బావ ఎవరో వచ్చారు అనేసరికి ఉండండి రా అని గబుక్కుని అనేసరికి ఆయన అటు దూకిండు, బిందె ఎత్తేసిపోయారు. ఈ రెండు తీసుకుని పోయి పదివేలు పోయినాయి.
తెల్లారిగా స్టేషన్లో కేసు పెడితే పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలలో వీడియోలు చూసి దొంగల జాడ దొరకబడతామని చెప్పిర్రు. ఎనిమిది మంది వెళ్ళిర్రు అంటే పక్కా లోకల్ దొంగలే ఉన్నట్టున్నారు కదా. చూస్తురు కదా సెలవుల కూరలకు పోయేటోళ్ళు పైలం మరి.
ఈనాడు మా పాములు ఉప్పుట్టలలో తక్కువ జనావాసాలలో ఎక్కువ తిరుగుతున్నట్టే అనిపిస్తుంది. ఫర్ ఏ చేంజ్ అనుకుంటున్నాయో ఏమో కానీ ఇండ్లకచ్చి పశువుల కొట్టాలకచ్చి బండ్లల దూరి బుసలు కొడుతున్నాయి. సెంటు జాగల మనుషులకు గవర్నమెంట్లు ఇండ్లు కట్టించినట్టు మాకు కూడా పది గజాల పక్కా పుట్టలు కట్టేయాలనే డిమాండ్ తోటి నిరసనలు చేస్తున్నాయా ఎట్లా అనిపిస్తుంది పాముల రాకట చూస్తుంటే.
అబ్బో కొద్ది పెద్దగా లేదు కదా పాము. ఓ అన్న మెల్లెగా అది నిన్నే అంబుక్క పెడతామన్నట్టు చూస్తున్నది. అబ్బో పట్టు తప్పితే దాని కాటుకు బలిగాక తప్పది. పైలమన్నో.
అరరరే హుషారే ఉన్నది కదా, ఆగుతనే లేదు పో. నన్ను రౌండప్ చేసి కన్ఫ్యూజన్ చేయొద్దు, కన్ఫ్యూజన్లో ఎక్కడ కాటేస్తున్నావు నాకే తెలియదు. నా దారి అడ్డదారి, నా దారికి అడ్డు రావద్దన్నట్టే బుసలు కొడుతున్నది కదా. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం రైవాడ కాలువల కొందరికి గిరినాగు కనిపిస్తే పాములను రెస్క్యూ చేసి అన్నకు చెప్పిర్రు. ఇక అన్న పోయి కాలువల దిగి అంత పెద్ద గిరినాగును అమాంతం ఒడ్డు గుంజుకొచ్చిండు. ఇట్లా
ఓకే ఓకే ఓకే,
రెండు గంటలు అన్నను మాటాడిచ్చింది పాము. అటెంక దాన్ని సంచిలేసుకుని పోయిగా అడవిలు ఇడిచిపెట్టి వచ్చిండట.
జాగ్రత్త జాగ్రత్త బాబు.
అదేమవదు, వదిలేండి, వాళ్ళకేమవదు, వదిలేసాడు.
అక్కడికత అట్లున్నదా అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కోమనపల్లి కాడ ఒకళ్ళ ఇంట్లో కోళ్ళగూడు కింద ఆరు అడుగుల నాగుంపాము బుస్సు అనుకుంటా కానొచ్చింది. ఇంటోళ్లకు గుండె గుబేలు అన్నదిగా దాన్ని చూసే వరకు గజగజ అనుకుంటా స్నేక్ క్యాచర్ వర్మ అన్నకు ఫోన్ కొట్టిరట. ఇక వర్మస్వామి వచ్చుడొచ్చుడే గూడు కింద దాక్కున్న నాగుంపామును అవలీలాగా పట్టుకొచ్చిండు ఇట్లా. ఓ స్వామి, దాంతో ఆటలెందుకు, అసలే కోపంతో ఉన్నది. ఈ వీడియోలు తీష్టైనా చూడు రీ, సెల్ఫీ స్టిక్ తోటి పాము మూతిల్నే పెడుతున్నాడు కదా ఫోను. అవసరమా బ్రదర్, దానికి బీపీ లేపుడు కాకుంటే ఏందన్నట్టు అది, దూరం ఉండరా అది. ఇక రోడ్డు మీద ఇట్లా జెర్సేపు ఎగ్జిబిషన్ పెట్టినట్టు చేసి అందరు ఫోన్లో మెమరీ ఫుల్ అయ్యేదాకా ఫోటోలు వీడియోలు తీసుకున్నాక ఇక పామును పట్టుకపోయి ఊరికి దూరంగా ఇడిచిపెట్టి వచ్చిరట.
అలా గుచ్చుకోవాలండి అది. మీరు అన్నది రక్త పింజర అయిపోతుంది.
వానాకాలం ఎచ్చగుండే తందుకు పాములు ఇట్లా వచ్చి మెట్ట పెడుతుంటాయి, కానకుండా పోతే కథమేగా. కాబట్టి పైలంజరా.
గిరాకీ రావాలంటే దుకాణంలో మాలుంటే సరిపోదు, తొవ్వెంటి పోయేటోళ్ళ నజర్ దుకాణం మీద పడాలి. అబ్బా ఇంట్లో పోయి ఏమున్నాయో చూడాలి రా బాయ్ అనేటట్టు సెటప్లు ఉండాలి. అందులో ఈ అన్న నెంబర్ వన్ ఉన్నాడు పోర్రి.
ఇదేంద్రో ఒకటే స్తంభానికి గిన్నిగానం సీసీ కెమెరాలు పెట్టిర్రు. మన గజ్వేల్ కాడ ఒక కాలనీకి ఆరు కులాల పేర్లు పెట్టుకున్నట్టు వాడకట్టలు ఉన్న వాళ్ళందరూ మనిషికో కెమెరా పెట్టుకున్నారా ఎట్లా, లేకుంటే త్రీ సిక్స్టీ డిగ్రీల సర్వేలెన్స్ ఉండాలని ఇన్నిగానం కెమెరాలు పెట్టిరా అనే అనుమానాలు వస్తున్నాయి కదా ఇంతగానం కెమెరాలు చూస్తుంటే. అయితే ఇవి నిజమైన కెమెరాలు కాదు, ఉత్తుత్త డమ్మీ కెమెరాలు అన్నట్టు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ కాడ సీసీ కెమెరాల దంద చేసే గీ అన్న చేసుకున్న పబ్లిసిటీ సెటప్ ఇది. ఇక ఈ నడుమ ఊర్లల్లో అంతటా చాలా మంది సెక్యూరిటీ ఉంటుందని సీసీ కెమెరాలు పెట్టించుకుంటున్నారు కదా. ఇక ఆ దందా కూడా పోటీ బాగా అయిపోయింది. ఇప్పుడు కస్టమర్లు మన దగ్గరికే రావాలంటే ఏదో ఒక వెరైటీ ఉండాలి కదా. అందుకోసమే సీసీ కెమెరాల దుకాణం ఏదో మంచిగా ఉన్నదని తొవ్వెంటి పోయేటోళ్ళ నజరు పడేటట్టు నడి సెంటర్లా స్తంభం పెట్టి దానికి ఇట్లా పాత కెమెరాలను సెటప్ చేసిండు.
ఇక ఇన్ని కెమెరాలు ఒక్కతాను ఉండే వరకు రంగురంగులు అవుపించే వరకు అట్లకెళ్ళి పోయేటోళ్ళంతా ఆగి ఆగి చూసుకుంటా పోతున్నారట. మరి ఉపాయం ఉన్నోడు ఉపాసం పండడంటే ఇదే కదా.
జనాల అవగాహన, జనాలకు కొంచెం సీసీ కెమెరా మీద అవగాహన అనేది తక్కువ ఉన్నది. అది కొంచెం మనం డిఫరెంట్ మోడల్గా పెడితే జనాలు వచ్చి చూసి ఇది ఏంటిది అనే ఆలోచన విధానంగా సీసీ కెమెరా మీద అవగాహన పెరుగుద్ది, అడ్వర్టైజ్మెంట్ పర్పస్ కోసం ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనం సీసీ కెమెరా ట్రీ అనేది బయట ఫిక్స్ చేసినాం మనం.
ఏ దందాకైనా పబ్లిసిటీ అనేది గుండెకాయ లెక్క. ఇక అట్లా దందాకు పబ్లిసిటీ చేసుకున్నట్ల ఈ అన్న డిస్టింక్షన్లో పాస్ అయిపోయిండు పో.
ఇవియాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.